ఎప్పుడూ నాకు రేడియో వదలాలనిపించలేదు, ఎప్పుడూ మిర్చి వాళ్ళకి నన్ను వదిలేయాలి అనిపించలేదు. అయితే దాని వెనుక ఆఫ్ కోర్స్ చాలా స్ట్రగుల్సే ఉన్నాయి. ఆడపిల్లల్ని ఆపకూడదు అన్న ఆ ఒక్క పాయింట్ చాలు. కుటుంబ వ్యవస్థలో మనం చూస్తున్నటువంటి ఆ ప్రోగ్రెస్, అమ్మాయిల సక్సెస్ దానికి డిపెండ్ అయి ఉంటుంది. ప్రతి అమ్మాయికి హస్బెండ్, పార్ట్నర్ సపోర్ట్ లేకపోతే ఏ స్థాయికి రాలేం. అంటే బ్యాక్ స్టేజ్లో ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. అన్నం తిన్న రోజులు ఉన్నాయి, తినకుండా గంటలు గంటలు స్టేజ్ మీద నిలబడిన రోజులు ఉన్నాయి. ఇది అవసరమా మనకి అనుకున్న క్షణాలు ఉన్నాయి. నిన్న కూడా ktr గారు నా షోలో వచ్చారు and we did live interview. So ఈ ఇయర్లో ప్రైమ్ మినిస్టర్ గారితో 5 షోలు హోస్ట్ చేశాను. ఇండస్ట్రీలో ఏ గాడ్ ఫాదర్స్ ఎవ్వరూ లేకుండా సొంత కష్టాన్ని నమ్ముకుని ఈరోజు నిలబడింది అనడానికి నేనే ఒక లివింగ్ ఎగ్జాంపుల్. ఒక సామాన్యమైన ఇంట్లో పుట్టిన అమ్మాయి అనుకోని స్థాయిలో తన డ్రీమ్స్ అన్నీ అచీవ్ చేసుకుని సక్సెస్ సాధిస్తే ఎలా ఉంటుంది? నా చిన్న సక్సెస్లో భాగమైన వాళ్ళందరూ ఎవరు? ఇంత సాధించడానికి ఎవరెవరు తోడ్పడ్డారు? నా స్టోరీ వినడానికి మీరు రెడీయా? Come with josh talks viewers అందరికీ నమస్కారం. నేను rj bhargavi. నేను radio jockey, MC. I'm a running RJ. I'm a marathoner. I host lot of government events. I have hosted 7 chief ministers. I have hosted prime minister, president of India. చాలా స్టేజ్ ఈవెంట్స్ చేశాను. అండ్ గత 17 సంవత్సరాలుగా రేడియో మిర్చిలో వర్క్ చేస్తున్నాను. I host the morning breakfast show. RJ Bhargavi అని ఈరోజు ప్రతి ఒక్కళ్ళు గుర్తుపట్టగలుగుతున్నారు. సోషల్ మీడియాలో నా భార్గవి టాక్స్ చూస్తున్నారు, my 100 talks hit చేశారు. అదొక్కటే రీజన్ కాదు ఈరోజు నేను మీ ముందుండి మాట్లాడడానికి. నా స్టోరీ నేను మీకు చెప్పాలి అని ఎప్పటి నుంచో వెయిట్ చేస్తూ ఉన్నాను. ఆల్ రైట్, సో రేడియో ఎలా జరిగింది నాకు అంటే, సడన్గా ఇంట్లో కూర్చుని అలా పేపర్ చదువుతున్న టైంలో సాయంత్రం 6 వరకు ఇంటర్వ్యూస్ ఉన్నాయి. హైదరాబాద్లో ఒక ప్రైవేట్ FM వస్తోంది అన్నారు. అది నాకు చాలా ఎక్సైటింగ్ అనిపించింది. ఎందుకంటే ఆల్రెడీ అప్పటికే నేను కాలేజ్లో ఈవెంట్స్ హోస్ట్ చేయడం, తర్వాత చిన్న చిన్న టాక్స్ చేయడం, ఇంటర్వ్యూలు చేయడం అలాంటివి చేస్తున్నాను. రేడియో ఏదో బాగుంది, ఇంట్రెస్టింగ్గా ఉంది అని వెళ్ళాను. I was the last person and I was selected on the spot. I still remember 2006లో నా ఇంటర్వ్యూ జరిగిన ఆ క్షణాలు మొన్న మొన్ననే ఇలా అనిపిస్తుంది. కట్ చేస్తే 17 సంవత్సరాలు అయ్యాయి. ఎప్పుడూ నాకు రేడియో వదలాలనిపించలేదు, ఎప్పుడూ మిర్చి వాళ్ళకి నన్ను వదిలేయాలి అనిపించలేదు. అయితే దాని వెనుక ఆఫ్ కోర్స్ చాలా స్ట్రగుల్సే ఉన్నాయి. struggles ఎవరికీ తెలియదు కదా, ఎలా వచ్చేసారు ఆ స్థాయికి అని అందరూ అనుకుంటారు. బట్ ఖచ్చితంగా ఈరోజు నేను పడిన స్ట్రగుల్, దాని వెనుక ఎంత తపన, ప్యాషన్, motivation ఉండింది అన్నది మీకు చెప్పి తీరుతాను. Because my idol person is Eliud Kipchoge, when you can do, when I can do, you can also do అంటాడు. No human is limited. అంటే ప్రతి ఒక్కళ్ళము అలా క్రియేట్ చేయబడ్డాం ఈ యూనివర్స్తో. మనందరం చేయగలుగుతాం. అడుగడుగులో మనకు చిన్న motivation అంటూ వస్తే చాలు, అస్సలు తగ్గేదే లేదు. ఆల్ రైట్, కమింగ్ టు నా స్ట్రగుల్ చెప్పాలి అంటే, అఫ్ కోర్స్ అందరికీ ఉన్న స్ట్రగుల్సే, కానీ ఒక్క సింపుల్ పాయింట్ ఏంటి అంటే, నేను చాలా సెల్ఫ్ మోటివేటెడ్ పర్సన్ అనమాట. తొందరగా దేనికి సాటిస్ఫై అవ్వను, తొందరగా దేనికి కాంప్రమైజ్ అయిపోను. ఇంకా ఇంకా పర్ఫెక్షన్, ఇంకా కావాలి, ఇంకా బాగా చేయాలి, ఈ తపన ఈ రోజుకి తెలుసా, ఏదైనా ఒక్క ఇంటర్వ్యూ, ఒక్క షో బాగా చేయలేకపోతే నేను బాగా చేయలేదే, I could have done better అన్న పాయింట్ నన్ను తినేస్తూ ఉంటుంది. ఆల్ రైట్, డొమెస్టిక్గా చాలా ప్రాబ్లమ్స్, ఇష్యూస్ స్పెషల్గా విమెన్కి వస్తూ ఉంటాయి. వాటికి మన బ్యాలెన్స్డ్ మైండ్ చాలా అవసరం అని నేను బాగా బలంగా నమ్ముతాను. అఫ్ కోర్స్ ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ట్రెమెండస్గా ఉండాలి. నన్ను ఈరోజు ఈ స్థాయిలో నిలబెట్టి ఇన్ని అవార్డులు, రివార్డులు, రికగ్నిషన్ రావడానికి ముగ్గురు వ్యక్తులు నా జీవితంలో అడుగడుగునా నాకు సపోర్ట్ చేశారు. ఎందుకులే అందరు అమ్మాయిలా ఇంట్లో కూర్చోచ్చులే అని మా అమ్మ అనుకోలేదు. అందుకే she thought I'm a star. అందుకే నన్ను అన్నిట్లో ప్రోత్సహించడం. మా నాన్న ఆఫ్ కోర్స్, అమ్మ ప్రోత్సాహం విపరీతంగా ఉంది. ఆడపిల్లల్ని ఆపకూడదు అన్న ఆ ఒక్క పాయింట్ చాలు. కుటుంబ వ్యవస్థలో మనం చూస్తున్నటువంటి ఆ ప్రోగ్రెస్, అమ్మాయిల సక్సెస్ దానికి డిపెండ్ అయి ఉంటుంది. సో నన్ను బాగా ఎంకరేజ్ చేశారు. రెండోది my husband. I am today all because of him. అంటే ప్రతి ఇంట్లో ప్రతి అమ్మాయికి హస్బెండ్, పార్ట్నర్ సపోర్ట్ లేకపోతే ఏ స్థాయికి రాలేం. బట్ this was extraordinary అనమాట. నేను ఒక్క బిట్లో అయినా, నేను ఒక్క బిట్ డౌన్ అయినా, he was always there like a pillar. And my mother in law, అమ్మ కంటే ఎక్కువగా ఈ రోజుకి ఇంకా బాగా చేయి, వీళ్ళని ఇంటర్వ్యూ చేయి, వాళ్ళని ఇంటర్వ్యూ చేయి అని నన్ను ప్రోత్సహిస్తూనే ఉంటారు. డొమెస్టిక్ పరంగా అమ్మాయిలు మనం ఎలా ఇన్బిల్ట్ అంటే మల్టీ టాలెంటెడే కాదు, మల్టీ టాస్కింగ్ కూడా. నువ్వు బయటకు వెళ్ళి ఒకటి సాధించాలి అంటే ఇంట్లో నీకు అట్మాస్ఫియర్ బాగుండాలి, ఇంట్లో అన్ని బాధ్యతలు కంప్లీట్ చేయాలి, వంట చేసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, అన్ని బ్యాలెన్స్ చేసుకోవాలి, అప్పుడు బయటికి వెళ్ళాలి, అది చేసుకోవాలి, అప్పుడు ఇంటికి రావాలి. And your day ends on a very nice note. అంతే కదా, నీ ఫ్యామిలీ అంతగా సపోర్ట్ చేయాలి అంటే ఖచ్చితంగా వాళ్ళకు కూడా నువ్వు ఎప్పటికీ ఉండాలి. ఇంకా నా struggles గురించి చెప్పాలి అంటే, ఒక స్థాయికి వచ్చి రేడియోలో మంచి పేరు సంపాదించిన తర్వాత స్టేజ్ షోస్ చాలా హోస్ట్ చేశాను. ఒక్కొక్కసారి ఒక్కొక్క ఈవెంట్లో గుర్తుండిపోయే సంఘటనలు చాలా జరిగాయి. అంటే బ్యాక్ స్టేజ్లో ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. అన్నం తిన్న రోజులు ఉన్నాయి, తినకుండా గంటలు గంటలు స్టేజ్ మీద నిలబడిన రోజులు ఉన్నాయి.
ఇది అవసరమా మనకి అనుకున్న క్షణాలు ఉన్నాయి. వదిలేసి వెళ్ళిపోతే బాగుండు అనుకున్న పరిస్థితులు ఉన్నాయి. అయ్యో ఎందుకు జీవితం నాతో ఇలా ఆడుతోంది అన్న సందర్భాలు చాలా ఉన్నాయి. బట్ ప్రతిసారి కష్టం వచ్చినప్పుడు నేను ఒకటే అనుకునేదాన్ని, something is behind me, some divine force నన్ను ముందుకు నడిపిస్తోంది, నేను ఏదో సాధించడానికే ఉన్నాను అని నాకు ఒక గట్ ఫీలింగ్ ఉండిందనమాట. నేను అదే చెప్తాను, ప్రతి అమ్మాయి కూడా అలాగే ఫీల్ అవ్వాలి. ప్రతి అమ్మాయిలోనూ అంత స్ట్రెంగ్త్ ఉంటుంది. We are inbuilt. మనకి ఎవరో వచ్చి పంపు కొట్టి మోటివేట్ చేయని అవసరమే లేదు తెలుసా. We are motivated by our selves. మనకి రైట్ ఏంటో అన్నీ తెలిసినప్పుడు ఎందుకు డల్గా ఫీల్ అవుతావు, ఎందుకు డిప్రెషన్, ఎందుకు బాధ, నేను ఇది చేయలేనేమో అని ఎందుకు నీకు అంత కష్టం? నేనే ఒక లివింగ్ ఎగ్జాంపుల్ చెప్తాను. అందరికీ కష్టాలు ఉంటాయి, బట్ వాళ్ళ సినిమా ఏంటో మనకు తెలియదు. నేను ప్రతిసారి అదే చెప్తుంటాను. డొమెస్టిక్గా కష్టాలు ఉంటాయి, డబ్బులు కష్టాలు ఉంటాయి, పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ప్రేమ కష్టాలు ఉంటాయి. అన్ని కష్టాలు నేను చూశాను. I have been there, done that. అన్నీ అయిపోయాక సంతోషంగా మాట్లాడుతున్నాను అని కాదు నా ఉద్దేశం. ఒక్కొక్క కష్టం వచ్చినప్పుడు నేను దాన్ని ఎలా హ్యాండిల్ చేసుకుంటూ వచ్చాను అనడానికి ఒక చిన్న ఎగ్జాంపుల్. కార్పొరేట్ రంగంలో ఎలా ఉంటుంది, నిన్ను ఎప్పుడూ కాలు పట్టుకుని పైకి లాగేయాలనే చూస్తుంటారు. నాకు ఎదురయ్యేది ఏడుపు వచ్చేసేది, అవసరమా ఈరోజు ఆఫీస్కి వెళ్దాం, ఎందుకు ఇలా జరుగుతుంది? అఫ్కోర్స్ ఇంట్లో వాళ్ళతో మాట్లాడేవాళ్ళం, అది నువ్వు ఎక్కువ ప్రెషర్ తీసుకుంటున్నావు అనేవారు. అయినా కానీ చిన్న సందర్భం చెప్తాను. ఫీవర్ వచ్చినా, చికెన్ గున్యా వచ్చినా, స్టాఫ్ అందరూ ఆఫీస్కి రాకపోయినా నేను ఏదో చెయ్యాలి, I'm different from somebody అని I use to push my limits అనమాట. ఎంత జ్వరం వచ్చినా అరే లైవ్ వెళ్ళిపోవాలి, లైవ్ చేసి తీరాలి, అయ్యో గెస్ట్ వచ్చేస్తున్నారు చెయ్యాలి అని ఒక తపన. అఫ్కోర్స్ హెల్త్ నెగ్లెక్ట్ చేశాను, చాలా చాలా నెగ్లెక్ట్ అయ్యాయి. సో కార్పొరేట్ ల్యాడర్ ఎక్కాలి అంటే చాలా చాలా, ఒకటి కాదు రెండు కాదు, బోల్డ్ కష్టాలు. కానీ ప్రతిసారి ప్రతి కష్టం వచ్చినప్పుడు నేను అనుకునేదాన్ని, నాకే ఎందుకైందా అని అనుకునేదాన్ని కాదు. Okay, let me handle this, ఈ పరిస్థితి వచ్చింది, నేను దీన్ని ఎలా హ్యాండిల్ చేయాలి. ఒక సందర్భంలో నేను మార్నింగ్ షో చేస్తున్నా. నాకు మా గ్రాండ్ ఫాదర్ చాలా చాలా క్లోజ్. ఆయన ఇంగ్లీష్ కానీ ఆయన తెలుగు నాలెడ్జ్ కానీ గ్రేట్. He passed away సడన్గా. When he passed away నాకు ఆ విషయం చెప్పకూడదు అని మా అమ్మ నాన్న they were waiting not to tell. Somebody came and they called and they told, తాతగారు పోయారు అని. I couldn't talk a word. On ఎయిర్లో ఉన్నాను, ఒక మాట కూడా మాట్లాడలేకపోయాను. ఆ క్షణంలో మా బాస్కి ఫోన్ చేస్తే ఇమీడియట్గా ఇంకొక బ్యాకప్ RJ ని ఏర్పాటు చేశారు. సో ఇలాంటివి మనం అడుగడుగునా ఫేస్ చేస్తూనే ఉంటాం. But that was so shocking అనమాట ఫర్ మీ. సో అలాంటి షాకింగ్ థింగ్ వచ్చినప్పుడు నేను అఫ్కోర్స్ లైఫ్లో షేక్ అయిన మూమెంట్స్ ఉన్నాయి. Then మళ్ళీ అమ్మో ఎక్కువ రోజులు లీవ్ పెట్టేస్తే ఆఫీస్లో ఏదో అయిపోతుందేమో అని భయపడిపోయి అలా చేసుకుంటూ కష్టపడి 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 ఒక పొజిషన్ని నిలబెట్టుకోవడానికి ఓవర్ నైట్ సక్సెస్ అయితే రాదు. I swear I'm telling you. మనం ఇవాళ రేపు అనుకుంటాం ఇన్స్టెంట్గా పేరు వచ్చేయాలి, ఇన్స్టెంట్గా నేమ్ వచ్చేయాలి. It will take the due time. But నీలో టాలెంట్ ఉండి, నీలో కష్టపడే తత్వం ఉండి, నీకు బ్యాలెన్స్ అండ్ motivation జీవితంలో ఉంటే సక్సెస్ పెద్ద కష్టం ఏమీ కాదు. ఎంతోమంది అడుగుతారు, నాకు యాంకర్ అవ్వాలని ఉంది, నాకు rj అవ్వాలని ఉంది అని. ఖచ్చితంగా అవ్వచ్చు. చెప్పాను కదా, దానికి కావాల్సిన టాలెంటే ఒక్కటే కాదు, దానికి కావాల్సిన ప్లాట్ఫామ్ ఒక్కటే కాదు. నువ్వు ఎక్కడున్నా ఇప్పుడు మనకి బోల్డ్ అని ప్లాట్ఫామ్స్ ఉన్నాయి నీ టాలెంట్ చూపించుకోవడానికి. సో బేసిక్గా నీకు ఆ తపన, ఒక ఫైర్, ఒక ప్యాషన్ రోజు నిన్ను పరిగెత్తిస్తూ ఉంటుంది. అలాంటి డ్రైవ్ ఉండాలి. ఊరికే ఇది రాదు కదా. సో RJ గా చేస్తూ ఉండగానే నేను చాలా ఈవెంట్స్ హోస్ట్ చేసేదాన్ని అనమాట. 2500 events as of now. So నిన్న కూడా ktr గారు నా షోలో వచ్చారు and we did live interview. So ఈ ఇయర్లో ప్రైమ్ మినిస్టర్ గారితో 5 షోలు హోస్ట్ చేశాను. So these are like landmarks for me. రన్నింగ్కి అంటే పరుగు, పరిగెత్తించడం ఒక భోగం, పరిగెత్తకపోవడం ఒక రోగం అంటారు. సో పరుగు మనకి ఎంత నేర్పిస్తుంది తెలుసా? I started running ఒక 7-8 ఇయర్స్ బ్యాక్. ఊరికే సరదాగా అలా ఒక ఈవెంట్ జరుగుతోందని చెప్పి బ్రాండ్ అంబాసిడర్గా తీసుకున్నారు, నన్ను ట్రైనింగ్ చేశారు. అప్పుడు అబ్బా పొద్దునే 5ంటికి లేవాలా అవసరమా అనుకున్నా, కానీ చూద్దాం, ఇది ఎప్పుడు ట్రై చేయలేదు కదా, నాకు అది ఒక ఇన్క్విజిటివ్ థింగ్ ఉంది, కొత్త కొత్తవి చేయాలి, అడ్వెంచర్స్ చేయాలి అని. I went for running, I trained for 10K. First race 72 మినిట్స్లో చేశా నా 10K. I was like, oh my God, this is something so interesting. And ఒక కమ్యూనిటీ, ఒక ఫ్రెండ్స్, ఒక గ్యాంగ్ని కలవడం, వాళ్ళ ఎనర్జీ వాజ్ సో కంటేజియస్. ఎప్పటికీ రన్నింగ్ మాత్రం వదలకూడదు అని నాన్ స్టాప్గా పరిగెడుతూనే ఉన్నాను. అక్కడి నుంచి మొదలు ఒక హాఫ్ మ్యారథాన్ చేశాను, పర్సనల్ బెస్ట్ అనమాట. తర్వాత బెంగళూరు మ్యారథాన్, చెన్నై మ్యారథాన్, ఇండియా సరిపోలే. తర్వాత మా గురువు గారు అన్నారు, why don't you take up world majors అన్నారు. ఈ వరల్డ్ మేజర్స్ అంటే 6 ఉంటాయన్నమాట. New York, Chicago, Boston, Tokyo, London and Berlin. ఈ 6 ఫినిష్ చేస్తే నీకు 6 స్టార్ మెడల్ ఇస్తారు. సో ఎవ్రీ ఇయర్ ఒక్కొక్కటి చేయాలి అని ఒక పిచ్చి స్టార్ట్ అయింది. ఫస్ట్ నా జీవితంలో ఒక ఫుల్ మ్యారథాన్ అంటే 42 కిలోమీటర్లు ట్రైనింగ్ అయ్యి 16 వారాలు పగలనక రాత్రనక స్కిన్ ట్యాన్ అయిపోయి, కాళ్ళు నొప్పులు వచ్చేసి, నల్లగా అయిపోయి, మొహం అంతా ఏడుపు వచ్చేసి, అవసరమా నాకు ఫుల్ మ్యారథాన్ అని కష్టపడ్డాను. సరే చూద్దాం ఏమవుతుంది, మహా అయితే నడుస్తాను లాస్ట్ మినిట్లో, లేదా పాక్కుంటూ వెళ్ళిపోతాను అని. ఫస్ట్ మ్యారథాన్ జర్మనీలో బర్లిన్ మ్యారథాన్ అటెంప్ట్ చేశాను.
అక్కడ సగం దూరం వచ్చాక I was dead. ఆ సగం నుంచి జనాలే నిన్ను ముందుకు తీసుకెళ్తారు. అందరూ చీర్ చేయడం, towards the finish line claps కొట్టడం, అసలు ఫుల్ మ్యారథాన్ అంటే దేవుడితో సమానం అనట బయట దేశాల్లో. అలా మెడల్ వచ్చేసరికి నాకు కళ్ళల్లో నీళ్ళు వచ్చేసాయి, దేవుడా అని చెప్పి. సో పడిన కష్టం అంతా మర్చిపోయాను. అప్పుడు అనుకున్నాను, ఒక్క మ్యారథాన్ జీవితాన్ని మార్చేస్తుంది అని. నిజంగా నా జీవితాన్ని మార్చేసింది మ్యారథాన్. మనం ఎన్ని కష్టాలో చూస్తాం, ఇదొక లెక్క అనిపించింది నెంబర్ 1. నెంబర్ 2, మనం అప్ వచ్చినప్పుడు ఆయాసపడిపోయి కష్టపడి వెళ్ళిపోవడం, డౌన్ వచ్చినప్పుడు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోవడం లాంటివి చేయకూడదు. లైఫ్ లాగే నీకు సక్సెస్, ఫేమ్ వచ్చినప్పుడు జుమ్ అని పరిగెత్తకూడదు, కష్టం వచ్చినప్పుడు కుంగిపోకూడదు. ఆ బ్యాలెన్స్ అన్నది నేర్పించింది నాకు రన్నింగ్. నీకంటే ఫాస్ట్గా పరిగెత్తే వాళ్ళు వస్తారు, నీకంటే మెల్లిగా పరిగెత్తే వాళ్ళు వస్తారు, నీకంటే జూమ్ అని పరిగెత్తే వాళ్ళు వస్తారు. కానీ నీ పేస్ నీదే, నీ జీవితం నీదే, నీ ఆనందం నీదే, నీ సంతోషాలు నీవే, నీ గోల్స్ అండ్ ఆస్పిరేషన్స్ నీవే. బట్ నీ మైండ్ సెట్ ఫ్రేమ్ చేసుకున్నావు అనుకో, ఒక్క ఐడల్ని పెట్టుకున్నావు అనుకో, నాలెడ్జ్ పెంచుకున్నావు అనుకో, పెద్ద కష్టమేం కాదు తెలుసా. అంటే నాలాగా ఇన్స్పైర్ చేసేవాళ్ళు చాలామంది మీకు ఉంటారు. You yourself are inspiring yourself. నేనేం పెద్ద మీకేం చేయట్లేదు, I'm just sharing my little story, how I went through small small hurdles and how I came out of it. So ఎక్కడో ఒక చిన్న మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అమ్మాయి చేయగలిగింది, కష్టాలు పడి సంతోషాల్ని చూసి పేరు సంపాదించుకుని, ఇండస్ట్రీలో ఏ గాడ్ ఫాదర్స్ ఎవ్వరూ లేకుండా సొంత కష్టాన్ని నమ్ముకుని ఈరోజు నిలబడింది అనడానికి నేనే ఒక లివింగ్ ఎగ్జాంపుల్. సో నేను చెప్పేది, మ్యారథాన్ జీవితాన్ని మార్చింది. అక్కడి నుంచి నేను ఆపలేదు. సో బర్లిన్ అయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మొదలైంది. అమ్మో సరే ఇంకొకటి చేస్తే బాగుంటుంది కదా అని న్యూయార్క్కి ట్రై చేశాను. న్యూయార్క్ మ్యారథాన్ కంప్లీట్ చేశాను. ఆ తర్వాత కోవిడ్ వచ్చింది, మొత్తం 2 years no marathons, no public events. ఆ తర్వాత అన్నీ ఓపెన్ అయిన తర్వాత అటెంప్టెడ్ షికాగో మ్యారథాన్, అది కూడా ఫుల్ మ్యారథాన్. అండ్ ఈ ఇయర్లో ఏప్రిల్లో జరిగింది బాస్టన్. అసలు బాస్టన్ మ్యారథాన్ అంటే it's a mecca of running అనమాట. అందులో నీకు రిజిస్ట్రేషన్ నీకు దొరకడమే చాలా కష్టం. So Boston is like a mecca of running. అందులో అటెంప్ట్ చేయడం, ఆ ఎక్స్పీరియన్స్ వాజ్ అమేజింగ్ అమేజింగ్. వెళ్ళేసరికి ఫుల్ చలి, వణుకు, and weather was so bad, gloomy, వర్షం, షూస్ అన్నీ తడిసిపోయాయి, అడుగు వేయలేకపోయాను, ఏడుపు వచ్చేసింది. అప్పుడు మా కోచ్ ఒకటే చెప్పారు, all you need to do is just finish the race అని. So take it easy bro, life అన్నది పెద్ద కష్టాలతో మయం కాదు. It is very very beautiful. And as I always say, you never know ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. బాగా ఇష్టమైన వాళ్ళు, కావాల్సిన వాళ్ళు మనల్ని వదిలి వెళ్ళిపోతూ ఉన్న ప్రపంచంలో మనం ఉన్నాం.
ఈ రోజు కోసం బతుకు, నిన్న అయిపోయింది, రేపు ఇంకా రాలేదు. And I'm sure you will do the best. నువ్వు అనుకున్నవన్నీ ఖచ్చితంగా చేస్తావని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, this is RJ Bhargavi and thanks for tuning in to Josh Talks. Thank you so much for inviting.
మీరు josh talks చూస్తున్నారు అంటే మీ లైఫ్లో ఏదైనా సాధించాలి అనుకుంటున్నారని అర్థం. ఈ నేర్చుకునే క్రమంలో మీకు తోడుగా ఉంటుంది Josh Talks English speaking app. ఇందులో మీ డ్రీమ్స్ని సాధించడానికి కావాల్సిన అన్ని స్కిల్స్ నేర్చుకోవడానికి మేము హెల్ప్ చేస్తాము. ఇంగ్లీష్ మాట్లాడటానికి కాన్ఫిడెన్స్ లేకపోయినా మీ పర్సనాలిటీని డెవలప్ చేసుకోవాలి అనుకున్న one stop solution Josh Talks English speaking app. ఇక్కడ మీకు ఒక కమ్యూనిటీ ఉంది మీకు హెల్ప్ చేయడానికి. ఇంకెందుకు లేట్, ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి Josh Talks English speaking app. మీ కలల వైపు మొదటి అడుగు వేయండి.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.